అతడికి 1 ఆఫ్ 70 చట్టానికి ఎవడైతే గిరిజనేతరుడు ఏజెన్సీ ప్రాంతం వలస వచ్చాడో వాడికి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులకు చెందాల్సిన ప్రతి హక్కుని వాళ్ళకి అమలు చేస్తూ మైదాన ప్రాంతంలో అమలు చేయాల్సిన ప్రతి చట్టాన్ని కూడా ఆదివాసుల పైన అమలు చేశారు. ఎట్లా మనకి ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది? గిరిజనేతరుడు ఎందుకు వలసలు తగ్గుతాయి? ఈరోజు 2020 ఆనాటి నుంచి ఈనాటి వరకు 275 జీవో చూసినా, దాని తర్వాత జీవో నెంబర్ 3 చూసిన, జీవో నెంబర్ 3 ఇదే గిరిజనేతరుల వల్ల సుప్రీంకోర్టులో కొట్టివేయబడ్డది. ఎందుకు? మేము కూడా ఏజెన్సీ ప్రాంతంలో దగ్గర దగ్గర 60-65 సంవత్సరాల నుండి మేము కూడా మాకు దక్కాల్సిన, మా పిల్లలు, మా పెళ్ళాం జీవితకాలం బతకాల్సిన మా జీతభత్యాలు మొత్తం కోల్పోయాము ఇక్కడున్న ఆదివాసుల వల్ల. ఏజెన్సీ ప్రాంతాల్లో మేము కూడా అప్పటి నుంచి వాళ్ళతోటే కలిసి జీవిస్తూ ఉన్నాం. మా పాపులేషన్ ఇంత ఉంది కనుక జీవో నెంబర్ 3లోని మాకు కూడా 50% రిజర్వేషన్ కల్పించాలనేసి సుప్రీంకోర్టులోని పిల్ వేశారు. అసలు మీకు ఏజెన్సీ ప్రాంతాలు హక్కే లేదు కదా, మీరు రావద్దు కదా, అధికారులు ఎందుకు రానిచ్చారు? మీకు రేషన్ కార్డు ఎందుకు ఇది జరగట్లేదా? ఫస్ట్ మీరు 1 ఆఫ్ 70ని అమలు చేయండి. సో దీ ఆయుధం లాంటిది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కొద్దో గొప్పో 1976లో ఉన్న 60% రిజర్వేషన్ని అమలు చేసే క్రమంలోని 1976లో వచ్చిన లంబాడీలు అడ్డదారిలో దోసుకెళ్తారంటూ మేము వాళ్ళ మీద ఉద్యమాలు చేశాం. ఖబర్దార్, ఇది మెన్షన్ చేసుకుని చెప్తున్నా, రాసి పెట్టుకోండి. 2014-16 సంవత్సరంలో ఇదే ప్రాంతంలో 60% ఉన్న రిజర్వేషన్, 60% ఉన్న రిజర్వేషన్ లంబాడీలు దొడ్డిదారిలో దోసుకుపోతున్నారనేసి నిర్దాక్షిణ్యంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో, ప్రతి ప్రభుత్వ స్కూలులో మెడలు బట్టి గెంటాం. ఒక ప్రభుత్వ ఉద్యోగి విధులు నిర్వహిస్తున్నప్పుడు వెళ్ళడం తప్పని మాకు తెలుసు, మాకు కేసు అవుతుందని కూడా తెలుసు, అయినా వెళ్ళాం. ఎందుకు? మీరు చేసే పనులు అలా ఉన్నాయి. మాకు దక్కాల్సినవి మాకు దక్కనివ్వరు. ఎవరికైతే దక్కొద్దు అనుకున్న వాళ్ళకి ఇస్తారు. సో దాని ద్వారా వాళ్ళే అట్లా తీసుకెళ్ళిపోతున్నారు అంటే మళ్ళీ గిరిజనేతలు తీసుకొచ్చి పెట్టారు. ఉన్న జీవో నెంబర్ 3 కూడా ఈ గిరిజనేతరులు దాన్ని కొట్టేయడానికి కారణమయ్యారు. కనుక అసలు మీరు గిరిజనేతరులు ఏజెన్సీ ప్రాంతానికి రావద్దు, అధికారులు రాణించొద్దు. మీరు ఏం చేస్తున్నారు? దేనికున్నారు? మైదాన ప్రాంతాలకు పోండి, ఏజెన్సీ చట్టాలు తెలియకపోతే. ఇది ప్రభుత్వాల లోపం ఉంది, అధికారుల లోపం ఉంది. ప్రతి దానికి, ప్రతి దానికి లంచానికి అలవాటు పడి గిరిజనుడు ఎవ్వడు కూడా లంచం ఇవ్వలేడు, వాడి దగ్గర డబ్బులు ఉండవు, వాడికి రాజకీయ పలుకుబడి ఉండదు, జనబలం ఉండదు, ఏ బలం ఉండదు, వాడు ఇవ్వలేడు. ఉన్నదేంటి? ఒక్కటే, వాడు హక్కు, వాడు సాధన, దానికోసమే అడుగుతాడు.